ఓం గంగాడపతి అయినమ ఆయన సరస్వతి అయినమ ఓం నమ శివాయ శివాయ గురువైనమ శ్రీకృష్ణాయ గోవిందాయ గోపీజన వలవాయ శ్రీకృష్ణ ప్రబ్రహ్మణి నమో నమ జయ గురు దత్తాత్రేయాయ నమ శ్రీమాత్రే నమో నమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలప్రతి గురునాథ శర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా కోచారీత్యా ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి కలియక వాటి యొక్క ప్రభావం అంతా కూడా ఈ యొక్క ఖగోళ శాస్త్రంలో గ్రహాలంతా కూడా ఇచ్చే ఫలితాలంతా కూడా ఈ రకంగా ఉంటాయని తెలుసుకోవడం జరుగుతుంది ఈ రోజున మనం అంతా కూడా తెలుసుకునేది ఏంటంటే రెండు వేల ఇరవై ఆరు గోచారీత్య ఫలితాలంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది ఈ యొక్క ఆంగ్ల సంవత్సరంలో ఉండే గోచార ఫలితాలంతా కూడా గ్రహస్థితి ఈ రకంగా ఉంది ప్రధానంగా చూసుకుంటే గోచార రీత్య మీనరాశిలో ఈ యొక్క శనిశ్వరుడు అంతా కూడా సంచారం చేస్తున్నారు మరియు బృహస్పతి యొక్క సంచారం అతిచారంలో అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేశారు డిసెంబర్ ఐదో తారీఖు దాకా గోచార రీత్యా బృహస్పతి అంతా కూడా ఇక్కడ కర్కాటక రాసులో ఉచ్చ సంచారం మరియు ఇక్కడ బృహస్పతి సంచారం అంతా కూడా తిరోగమనంలో అంతా కూడా విందులో సంచారం జరుగుతుంది ఇక్కడ చూసుకుంటే జూన్ పద్నాలుగో తారీఖు దాకా బృహస్పతి సంచారం అంతా కూడా ఈ యొక్క సంచారం అంతా కూడా జరుగుతుంది మళ్ళీ ఈ యొక్క యథాస్థానానికి అంతా కూడా ప్రవేశం చేయడం జరుగుతుంది తిరోగమనం తర్వాత ఈ యొక్క బృహస్పతి సంచారం అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం జరుగుతుంది రాహు కేతులంతా కూడా ఇక్కడ చూసుకుంటే ఈ యొక్క కుంభరాశిలో రాహు సంచారం మరి కేతు యొక్క సంచారం అంతా కూడా సింహరాశుల సంచారం అంతా కూడా జరుగుతుంది ఏప్రిల్ తారీఖులో అంతా కూడా వక్రగతిలో సంచారం జరుగుతుంది కేతు అంతా కూడా వక్రగతిలో సంచారం జరుగుతుంది మరియు సూర్య అంతా కూడా చూసుకుంటే జనవరి ఒకటో తారీఖున రెండు వేల ఇరవై ఇరవై ఆరు సంవత్సరంలో ప్రధానంగా చూసుకుంటే జనవరి ఒకటో అంతా కూడా ఇక్కడ ధనుసు రాశిలో అంతా కూడా సంచారం జరుగుతుంది ధనుసు రాశి నుంచి మకర రాశికి అంతా కూడా సంచారం ఈ యొక్క జనవరి పదిహేనవ తారీఖు రోజున మకర రాశిలో అంతా కూడా ప్రవేశం చేస్తుంది మరియు ప్రతి ఒక్క ముప్పై రోజులకంతా కూడా రవి యొక్క సంచారం అంతా కూడా ఈ రకంగా జరుగుతూ ఉంటుంది అన్నమాట ఈ యొక్క గోచార రీత్య మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి వివిధ ఫలితాలంతా కూడా ఈ రకంగా ఇస్తున్నారు గ్రహాలన్నీ కూడా అని చెప్పేసి అని తెలుసుకోవడం జరుగుతుంది బృహస్పతి సంచారం అంతా కూడా ఈ రకంగా దృష్టి అనేది పడుతుంది శనీశ్వరుడి దృష్టి అంతా కూడా ఏ రాశి మీద పడుతుంది ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఆర్థికంగా వ్యాపారంగా ఎటువంటి ఉన్నత స్థితి కలగడానికి అభివృద్ధి కలగడానికి ఏ గ్రహాలంతా కూడా కారకత్వంగా ఉంటాయి వాటికి పరిష్కారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఇది గోచార ఫలితం మాత్రమే ఆంగ్ల సంవత్సర రెండు వేల ఇరవై ఆరు ఫలితాల చెప్పడం జరుగుతుంది గ్రహాల యొక్క దృష్టి వాటి ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తాయని మొత్తం అంతా కూడా విశ్లేషణ చేసుకొని మేమంతా కూడా చెప్పడం జరుగుతుంది ఈ యొక్క ఫలితాలంతా కూడా చూసుకుంటే బృహస్పతి యొక్క సంచారం అంతా కూడా ఉచ్ఛస్థానంలో సంచారం జరుగుతుంది కావున ఈ యొక్క ఫలితాలంతా కూడా వివిధ ఫలితాలంతా కూడా మేషాది ద్వాదశ రాసుల వారికి ఎటువంటి అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఎటువంటి వ్యాపారాలంతా కూడా లాభసాటిగా ఉంటాయి విదేశీ హాని యోగం అంతా కూడా ఎటువంటి ఫలితాలంతా కూడా ఏ గ్రహాలంతా కూడా ఇవ్వబోతున్నాయని తెలుసుకోవడం జరుగుతుంది ఎటువంటి గ్రహస్థితి అంతా కూడా ఆర్థికంగా ఉన్నత స్థితి కలగడానికి ప్రభావం చూపిస్తున్నాయి కష్టాలు ఏమైనా ఉన్నాయా అంటే అనుకోకుండా ఆకస్మిక లాభం ధనయోగం అంతా కూడా ఎటువంటి గ్రహాలంతా కూడా ఇవ్వబోతున్నాయని తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహచార అంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి వాటి కనీక ప్రభావం మాత్రమే మారతి చెప్పడం జరుగుతుంది ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరులో గ్రహాల యొక్క సంచారం అంతా కూడా ఈ రకంగా ఉన్నాయి కావున వాటి ప్రభావం ఈ రకంగా ఉండబోతున్నాయి ఇది ప్రాయంగా చెప్పడం జరుగుతుంది జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది అందరికి కూడా ఇది అందరికి కూడా తెలుసుకొని మనం అంతా కూడా పరిష్కారం చేసుకోవడం వల్ల జాతక రీత్యా ఉన్న గ్రహాలకి పరిష్కారం చేసుకోవడం వల్ల యోగం సిద్ధిస్తుంది మహాలక్ష్మి స్థిర నివాసంగా లభిస్తుంది యోగం వల్ల భోగబాధ్యమైన జీతం రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా వివిధ వ్యాపారం మీద ఎటువంటి ప్రభావం చూపిస్తూ ఉంటుంది ఎటువంటి వ్యాపారాలంతా కూడా లాభసాటిగా ఉంటాయనేది విశ్లేషణ చేసుకోవడం జరుగుతుంది మేషాది ద్వాదశ రంగుల వలకి ఈ యొక్క జనవరి నుంచి డిసెంబర్ వరకు అంతా కూడా రెండు వేల ఇరవై ఆరు ఫలితాలంతా కూడా ఏ రకంగా ఉన్నాయో విశ్లేషణ చేసుకుందాం మిథున రాశి అంతా కూడా రెండు వేల ఇరవై ఆరు సంవత్సర ఫలితాలంతా కూడా ఆంగ్ల సంవత్సర ఫలితాలు ఏ రకంగా ఉంటాయో గోచార రీత్యా తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే మిథున రాశులంతా కూడా ఈ యొక్క బృహస్పతి సంచారం అంతా కూడా ఇక్కడ జూన్ పద్నాలుగు తారీఖు తర్వాత ఇక్కడ అతిచారం నుంచి మళ్ళీ మిథున రాశికి అంతా కూడా ప్రవేశం చేస్తున్నారు ప్రధానంగా చూసుకుంటే రవివేగం అంతా కూడా జనవరి ఒకటో తారీఖులో ఇక్కడ ధనుసు రాశిలో ప్రవేశం చేయడం మరియు జనవరి పదిహేనవ తారీఖు తర్వాత మకర రాశిలో ప్రవేశం చేస్తున్నారు రవివేగం అంతా కూడా చూసుకుంటున్నాం సమదత్త వీక్షణం తా కూడా ఉంటుంది బుధాదిత్యోగంలో ఉంటారు మరియు శుక్రుడి యొక్క వీక్షణ కూడా ఉంటుంది బృహస్పతి యొక్క వీక్షణ సప్తమ స్థానం మీద పడుతుంది ప్రధానంగా గృహంలో ప్రధానంగా మీరు చూసుకుంటే బిందు వినోదాల్లో పాల్గొనడం గాని స్వల్పంగా మనస్పర్ధలు ఉండడం కానీ జరుగుతుంది మీకంతా కూడా ప్రధానంగా ఈ యొక్క గ్రహస్థితి నుంచి బయటపడడానికి గొడవలు కానీ చికాకులు కానీ ఏమన్నా ఈతి బాధల్లో అంటారు నుండి కూడా ఇటువంటి అకాల కష్టాల నుంచి బయటపడడానికి ప్రత్యేకం కూడా అమ్మవారికి ప్రీతికరంగా కట్నమాల స్తోత్ర పట్టణాలు చేసుకోవడం ఆవనేత దీపారాధన ఇంట్లో చేసుకోవడం వల్ల అకాల కష్టాల నుంచి బయటపడ్డానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే సప్తమ స్థానం అంతా కూడా ప్రధానంగా కలత్ర స్థానం అంటారు కలత్ర స్థానంలో రవి సంచారం చేయడం శుక్రుడు బుధుడు కుజుడు అంగారకుడంతా కూడా సంచారం చేయడం నలుగు గ్రహాలు సంచారం చేయడం చతుర్గ్రహ కూటమిలో అంతా కూడా సంచారం జరుగుతుంది ప్రధానంగా వ్యాపారంలో స్వల్పంగా మిశ్రమైన ఫలితాలు ఉంటాయి ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే ఆ ప్రధానంగా రవి భగవానుడు కూడా ఇక్కడ జనవరి పదిహేను తారీఖు రోజున ఇక్కడ స్వల్పంగా బలహీనంగా అంతా కూడా పడుతున్నారు కామున ఈ యొక్క మకర రాశిలో ప్రవేశం చేసిన రవి భగవన్ అంతా కూడా మిశ్రమైన ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది మీరు వ్యాపార రీత్యా ఐటీ రంగంలో కానీ ఈ యొక్క ఫైనాన్షియల్ రంగంలో కానీ ఎడ్యుకేషన్ బిజినెస్లో కానీ మీకు అంతా కూడా లాభసాటిగా ఉంటుంది మరియు మీకు ఇక్కడ చూసుకుంటే అంగారకుడంతా కూడా సప్తమ స్థానంలో సంచారం జరుగుతున్నారు కావున మీ కన్స్ట్రక్షన్ లో కానీ రియల్ ఎస్టేట్ బిజినెస్ లో కూడా శుక్రుడు అంగారకుడు కలిక అంతా కూడా జరుగుతుంది ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే శని భగవానుడు అంతా కూడా ఇక్కడ చూసుకుంటే మీనరాశిలో సంచారం జరుగుతుంది కానీ కన్స్ట్రక్షన్ బిజినెస్ లో కానీ రియల్ ఎస్టేట్ బిజినెస్ లో కూడా మార్పులు జరగడానికి ఆస్కారం ఉంటుంది లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది శ్రమతో కూడిని సంపాదన జరుగుతుంది ఇక్కడంతా కూడా పంచమ స్థానంలో అంతా కూడా పంచమాధిపతి ఎక్కడైతే సంచారం జరుగుతున్నారో అంతా కూడా బుధుడితో పాటు కలిగితో ఉంటున్నారు కావున ఇక్కడంతా కూడా లాభసాటిగా ఉంటుంది ఏప్రిల్ మే తర్వాత సూర్య భగవానుడు అంతా కూడా మిత్రక్రమైన సూర్య భగవానుడు ఇక చూసుకుంటే మే జూన్లో మే మే తర్వాత ఏప్రిల్ మేలో అంతా కూడా స్థానంలో సంచారం జరుగుతుంది ప్రధానంగా మీకంతా కూడా ఫైనాన్షియల్ బిజినెస్ అంతా కూడా లాభసాటిగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ఐటీ రంగంలో కూడా మీకు అంతా కూడా లాభసాటిగా ఉంటుంది బిజినెస్ చేసుకునే వాళ్ళకు కూడా లాభసాటిగా ఉంటుంది ప్రధానంగా మీరంతా కూడా ఈ యొక్క ఫైనాన్షియల్ బిజినెస్ లో నూట ఇన్వెస్ట్మెంట్స్ అంతా కూడా అక్టోబర్ నవంబర్ డిసెంబర్ ప్రాంతంలో కానీ ఆగస్టులో కానీ మీరంతా కూడా ఈ యొక్క సంచారం అంతా కూడా గ్రహస్థితి అంతా కూడా మెరుగుపడుతుంది ఎప్పుడైతే బుధభాగా ఉండడం అంతా కూడా ఉచ సంచారం జరుగుతుందో మీరంతా కూడా మీ జన్మజాతకాన్ని పరిశీలించుకొని దాని పరిష్కారం ఆచరించి మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడం వల్ల లాభసాటిగా ఉంటుంది గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా స్వల్పంగా మిశ్రంగా ఫలితాలు ఇస్తున్నాయి తద్వారా మీరంతా కూడా నవగ్రహాలకి ప్రీతికరంగా అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల లాభసాటిగా ఉంటుంది ప్రతినిత్యం కూడా పుణ్యక్షేత్రాలు దర్శనాలు చేసుకోండి దత్తాత్రేయ స్వామివారి ఆరాపన సప్తమాధిపతి కామన ఇక్కడ పంచమంలో ఈ యొక్క పంచమంలో శుక్రుడు అంతా కూడా ఈ యొక్క రంగం ఉన్నప్పుడు మీకంతా కూడా ఉద్యోగంలో మార్పులు కడడానికి ఉద్యోగులు లాభసాటిగా ఉండడానికి పంచమాధిపతి యొక్క రంగం ఉండాలి దశమాధిపతి యొక్క రంగా ఉండాలి మరియు ఇక్కడ చూసుకుంటే సప్తమాధిపతి యొక్క రంగం ఉండాలి ద్వితీయంలో రాశి అంతా కూడా బృహస్పతి సంచారం వల్ల లక్ష దోషాలు పోతాయంటారు ప్రధానంగా జన్మజాతకంలో కూడా గ్రహస్థితి గృహ గురువు అంతా కూడా యొక్క రంగా ఉండాలి మరియు శుక్రుడు కూడా యొక్క రంగా ఉండాలి బుధ బాగానుడు యొక్క ఉండాలి ప్రధానంగా శని బాగానుడు కూడా జన్మజాతకంలో యొక్క రంగా ఉండాలి ప్రధానంగా చూసుకుంటే రెండు వేల ఇరవై సంవత్సరంలో మీకంతా కూడా ఆగస్ట్ నుంచి డిసెంబర్ దాకా యోగకరంగా ఉంటుంది జనవరి నుంచి ఫిబ్రవరి దాకా ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ మార్చ్ దాకా స్వల్పంగా మిశ్రమైన ఫలితాలు ఉంటాయి ఈ యొక్క మిథున రాశి జాతకులకంతా కూడా మే తర్వాత నుంచి అంతా కూడా యోగకరంగా ఉంటుంది మే జూన్ జూలై తర్వాత మీకు ఫైనాన్షియల్ గా లాభసాటిగా ఉంటుంది అష్టేశ్వరి యోగం సిద్ధిస్తుంది స్థాన చలనం యోగకరంగా ఉంటుంది గృహయోగాల కోసం ప్రయత్నం చేసుకునే వాళ్ళు ఆగస్ట్ మించి డిసెంబర్ లోపల మీకంతా కూడా ప్రయత్నాలు మొదలు పెట్టుకోవచ్చు మీకంతా కూడా అష్టైశ్వర్యం ఆస్కారం ఉంటుంది గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా వీక్షణ అంతా కూడా చూసుకుంటే ఇక్కడ సప్తమ స్థానం మీద షన్నిష్వుడి యొక్క దృష్టి అంతా కూడా దశమి వీక్షణ అంతా కూడా పడుతుంది తద్వారా మీకంతా కూడా మిశ్రమైన సంగతి పడడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా మహాలక్ష్మీదేవి ఆరాధన చేసుకోవడం విష్ణు సహస్రనామ పట్టం చేసుకోవడం లక్ష్మీనరసింహ స్వామి కళ్యాణాన్ని ఆచరించడం వల్ల వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది అష్టైశ్వర్యోగం సిద్ధిస్తుంది వ్యాపారంలో మార్పులు జరగడానికి ఆస్కారం ఉంటుంది నూతన వ్యాపారాలన్నీ కూడా ఆగస్టు నుంచి డిసెంబర్ లోపల మీరంతా కూడా ప్రయత్నాలు మొదలు పెట్టుకోవచ్చు ఎటువంటి వ్యాపారాలు కూడా ప్రధానంగా చూసుకుంటే శుక్రుడి యొక్క ఫలితాలంతా కూడా చూస్తుంటే కళాత్మకమైన జీవితం గించే వాళ్ళు ప్రధానంగా కళారంగంలో ఉండే వాళ్ళకి కూడా లాభసాటిగా ఉంటుంది అక్టోబర్ నుంచి నవంబర్ లోపల నీకంతా కూడా నూతన అవకాశాలు రావడానికి మంచి ఛాన్సెస్ రావడానికి ఆస్కారం ఉంటుంది అష్టైశ్వర్యోగం సిద్ధించడానికి రెండు వేల ఇరవై ఆరు ఫలితాలంతా కూడా మిథున రాశి వాళ్ళకి స్వల్పంగా గ్రహస్థితి నిష్మంగా ఉంది కావున ప్రతినించం కూడా నవగ్రహాలకి ప్రదక్షిణాలు ఆచరించడం ఆంజనేయ స్వామి వారి ప్రీతికరంగా తవలపాకు ధవలపాకు జీవించడం రాజశ్యామల యజ్ఞాతి కథలు కానీ కడ్గమల స్తోత్రాలు చదువుకోవడం వల్ల అత్యంత శుభప్రదాయంగా ఉంటుంది లక్ష్మీ వేరే శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల అష్టైశ్వర్యోగం సిద్ధిస్తుంది స్త్రీ మాత్రమే దేశాది ద్వాదశ రాశి వాళ్ళు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అంతా కూడా ప్రధానంగా ఈ గోచార ఫలితాలంతా కూడా ఈ యొక్క గోచార యొక్క గ్రహాల యొక్క స్థితిగతి మేరకు మాత్రం చెప్పడం జరిగింది జన్మజాతకంలో ఉండే గ్రహ దోషాలకి పరిష్కారం ఆచరించుకోవడం గోచారిత గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాటి ప్రభావం అంతా కూడా ఏ రాశి వాళ్ళకి ఏ రకంగా ఉంటుందో తెలుసుకొని వాటికి కూడా పరిష్కారం చేసుకోవడం వల్ల గ్రహ దేవతల అనుగ్రహం అంతా కూడా సంపూర్ణంగా లభిస్తుంది అదృష్టి యోగం కలిసి వస్తుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి వీక్షణ అంతా కూడా శనిశ్వరుడు వీక్షణ అంతా కూడా సప్తమ స్థానం మీద దశమ దృష్టి అంతా కూడా ధనసు రాశి మీద మళ్ళీ త్రిపాద దృష్టి అంతా కూడా వృషభ రాశి మీద జరుగుతుంది ఈ యొక్క బృహస్పతి దృష్టి అంతా కూడా చూసుకుంటే సప్తమ దృష్టి మరి ఇక్కడ చూసుకుంటే ఉచస్థానంలో బృహస్పతి దృష్టి అంతా కూడా మకర రాశి మీద పడడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహాల యొక్క దృష్టి అంతా కూడా ప్రధానమైన గ్రహాలు శనీశ్వరుడు బృహస్పతి రాహు యొక్క వక్ర దృష్టి అంతా కూడా చూసుకుంటే ఇక్కడ సమసప్త వీక్షణ అనేది ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే అంగారకుడి యొక్క దృష్టి కూడా ఇక్కడ చూసుకుంటే సప్తమ వీక్షణ మరియు పంచమ చతుర్థ స్థానంలో అంతా కూడా సంచారం చేయడం అంటే దృష్టి అనేది కేంద్రీకృతమై ఉండడం ఈ యొక్క దృష్టి అంతా కూడా గ్రహాల ప్రభావం ఏ రకంగా ఉంటుంది ఈ ప్రభావం నుంచి బయటపడడానికి ఏ పరిష్కారం ఆచరించాలి అనేది మీకు అంతా కూడా పరిష్కారం చేయడం వల్ల మీకు యోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా నవగ్రహాల ప్రదర్శనాలు ఆచరించుకోవడం ఆంజనేయ స్వామి వారికి తమలపాకు పూజ చేయించడం ప్రధానంగా దేవాలయ ప్రాంగణంలో అన్నదానం చేయడం వల్ల మీ జన్మజాతకాన్ని జ్యోతిష పండితులతోటి మీరు విశ్లేషణ చేయించుకొని తద్వారా మీరంతా కూడా పరిష్కారం ఆచరించుకోవడం వల్ల విశేషమైన హోమాలు చండీ హోమాది కార్యక్రమాలు కానీ దత్తాత్రేయ శాంతి హోమాది కార్యక్రమాలు కానీ సంపూర్ణ నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు కాలవీరవ శాంతి హోమాది కార్యక్రమాలు ప్రధానంగా చూసుకుంటే రాజశ్యామల యజ్ఞాతికలు ఆచరించుకోవడం వల్ల ఈ దోష పరిహారం అంతా కూడా జరుగుతుంది అదృష్టయోగం కలుగుతుంది మేషాది ద్వాదశ రాశి వారికి రాజ్యయోగం కలగడానికి అంతా కూడా పరిష్కారం జరుగుతున్నాం కావున మీరంతా కూడా పరిష్కారం ఆచరించండి అదృష్ట యోగం అంతా కూడా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మీకు అంతా కూడా లాభాలు పెంచడానికి ఆస్కారం ఉంటుంది ద్వితీయార్థంలో అంతా కూడా అదృష్ట యోగం అందరికి కూడా కలుగుతుంది ప్రధానంగా రవి భగ్డు ఎప్పుడైతే కనుక మేషరాశిలో ప్రవేశం చేసి మొదలుపెట్టి మీకు అంతా కూడా సంచారం చేస్తుంటారో ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే స్థానం దాకా ఇక్కడ ఎప్పుడైతే కనుక ఈ యొక్క స్థానాలంతా కూడా మారేటప్పటికీ ఈ యొక్క తులారాశి ప్రవేశం దాకా అంతా కూడా రవి కూడా అత్యంత యోగరంగా ఉంటారు అదృష్టంగా తీసినానికి ఆస్కారం ఉంటుంది లాభాలు కలిగించడానికి మేషాది ద్వాదశ రాశి వాళ్ళకి యోకరంగా ఉంటుంది మీకంతా కూడా ఈ యొక్క గ్రహదేవతల అనుగ్రహం తా కూడా జగన్మాత అనుగ్రహం తా కూడా అందరికీ లభించాలని చెప్పి అత్యైశ్వర ప్రాప్తి కలగాలి వ్యాపారంలో లాభాలు కలిగించాలి పుత్రపౌత్రాది సమృద్ధి కలగాలి వివాహాది శుభకార్యాలు కలగాలి మంచి శుభ కార్యక్రమాలంతా కూడా మీకంతా కూడా కలిగి అదృష్టయోగం కలిసి రావాలని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం శ్రీమాత్రి నమ